కచదేవయాని ధారావాహిక 27వ భాగం. రచన TVL గాయత్రి గారు. జరిగిన కథ: మృతసంజీవిని విద్య నేర్చుకున్న తరువాత బృహస్పతి కుమారుడు కచుడు దేవలోకానికి వెళ్ళిపోతాడు. అతడిని ప్రేమించిన శుక్రాచారుని కుమార్తె దేవయాని నిరాశ చెందుతుంది. దుఃఖంతో ఉన్న దేవయానిని రాక్షసరాజు వృషపర్వుని కుమార్తె శర్మిష్ఠకు స్నేహితురాలిగా పంపుతాడు శుక్రాచార్యుడు. శర్మిష్ఠ యయాతిల వివాహ ఏర్పాట్లు మొదలవుతాయి. శర్మిష్ఠ వైభోగం చూసి ఈర్ష్య చెందుతుంది దేవయాని. పుష్కరద్వీపంలో యయాతికి కచుడికి పరిచయమవుతుంది. శర్మిష్ఠ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడానికి వెళ్లాలనుకుంటాడు యయాతి. అతనికోసం విమానం ఏర్పాటు చేస్తాడు కచుడు. ఇక కచదేవయాని ధారావాహిక 27వ భాగం వినండి. రాత్రిపూట మెల్లగా విమానం ఆకాశంలో వెళ్తోంది. దూరంగా రాజధాని. మినుకుమినుకుమంటున్న దీపాలు కనిపిస్తున్నాయి. ఇంకా కొంచెం చీకటిగా ఉంది. దూరంగా దట్టమైన చెట్లతో పూలతోట కనిపించింది. కచుడు బాణాన్ని తీసి అభిమంత్రించి సమ్మోహనాస్త్రాన్ని వేశాడు. రాచభవనాలకు కాపలాగా ఉన్న భటులెలా ఉన్నవాళ్లు అలాగే మత్తులోకి జారుకున్నారు. వెళ్ళు చారుమతి, నేనీ చెట్లకు అవతల ఉన్న మైదాన ప్రాంతంలో విమానాన్ని ఆపుతాను. నువ్వు వెళ్ళి యయాతి వస్తున్నాడని రాజకుమారికి చెప్పిరా. మేము భవనం వెనకాలే ఉంటాము అన్నాడు కచుడు. చారుమతి రివ్వున ఎగురుకుంటూ వెళ్ళింది. విమానం మెల్లగా భూమిమీద దిగింది. యయాతి ధనుర్బాణాలు సర్దుకున్నాడు. శరావతి చేతిలో కత్తిపట్టుకుని దిగింది. ఆమెక్కూడా కొద్దిగా యుద్ధవిద్యలు తెలుసు. సారంగదేవు తన బల్లెంతో సహా ఎగిరి కిందికి దూకాడు. అందరూ ఆ తోటలోనికి మెల్లగా నడుస్తూ వస్తున్నారు. చారుమతికి యువరాణి ఉండే భవనం ఏవిటో కనిపెట్టడానికి కాస్త సమయం పట్టింది. చివరాఖరకు రెండవ అంతస్తులో ఉన్న పెద్ద గదిలో నిద్రపోతున్న శర్మిష్ఠ కనిపించింది. యయాతి చెప్పింది నిజమే. చిత్రంలో కంటే 1000 రెట్లు అందంగా ఉంది. చారుమతి ఎగురుకుంటూ యయాతి వాళ్ల దగ్గరకు వచ్చి ఎక్కడికి రావాలో చెప్పి వెంటనే శర్మిష్ఠ గదిలోకి వచ్చింది. శర్మిష్ఠా, శర్మిష్ఠా అంటూ పిలిచింది నెమ్మదిగా. లేవలేదు శర్మిష్ఠ. ఇలా కాదనుకుని పక్కనే ఉన్న పూలగుత్తిలోనుంచి ముక్కుతో ఒక పువ్వును తీసి ఆమె బుగ్గమీద మెల్లగా తట్టింది. ఉలిక్కిపడి లేచింది శర్మిష్ఠ. ఎదురుగ్గా రంగురంగుల చిలుక. నువ్వు శర్మిష్ఠ రాకుమారివే కదా? అడిగింది చారుమతి. ఆశ్చర్యపోయింది శర్మిష్ఠ. చిలుక మాట్లాడటమేమిటి? ఏమిటీ మాయా? దుప్పటిని గుండెలమీదకు లాక్కుంది. భయపడకు శర్మిష్ఠ, నేను యయాతి యువరాజు స్నేహితురాల్ని చారుమతిని. నువ్వు పుట్టినరోజుకు రహస్యంగా యువరాజు వచ్చాడు. ఈ భవనం వెనక తోటలో ఉన్నాడు. ఒక్క ఉదుటన లేచింది శర్మిష్ఠ. నిజంగా?
శర్మిష్ఠ గుండె వేగంగా కొట్టుకుంటోంది. అవును, నువ్వు తయారవ్వు, ఒక్క అరగంటలో వస్తాడు అంటూ వెళ్ళిపోయింది చారుమతి. ఈ వెనకవైపు మెట్లు ఉన్నాయి అంటూ గదికి వెనకవైపున ఉన్న తలుపు తీసి మెట్లు చూపించింది శర్మిష్ఠ. చారుమతి వెళ్ళిపోయింది. శర్మిష్ఠకు గంగారుగా ఉంది. పరిగెత్తుకుంటూ వెళ్ళి గదికి ప్రధాన ద్వారాన్ని మూసి గడియపెట్టింది. ఇంక చెలికత్తెలు రారు అనుకుంటూ స్నానాల గదిలో దూరింది. గబగబా స్నానం చేసి కొత్త దుస్తులు ధరించి తల దువ్వేసింది. అద్దంలో ఒకసారి చూసుకుంది. మామూలుగా అయితే ఆమె స్నానం చేయడానికి 2 గంటలు పడుతుంది. గదిలో ఏమున్నాయో చూసింది. రాత్రి చెలికత్తెలు పెట్టిన పళ్ళు ఉన్నాయి. డబ్బాలో కాసిని తీపి పదార్థాలు ఉన్నాయి. అయ్యో, ముందు తెలిస్తే బావుండేదే. అతడు వస్తున్నాడు. ఎలా ఇప్పుడు? ఏం చేయాలి? శర్మిష్ఠలో ఏదో తెలియని తతపరపాటు. పక్కబద్దలు సర్దింది. పూలగుత్తులను సరిగ్గా పెట్టింది. మళ్ళీ ఒకసారి అద్దంలో చూసుకుంది. ఈ ఓణి బాగానే ఉంది కదా అనుకుంటూ ఉండగా వెనుకవైపున అడుగుల చప్పుడు వినిపించింది. తిరిగి చూచింది. యయాతి. అతని దేహం నుండి వెలువడుతున్న దివ్యమైన పరిమళం ఆ గది నిండా వ్యాపించింది. పుట్టినరోజు శుభాకాంక్షలు రాజకుమారి అంటూ దగ్గరికి వచ్చాడు యయాతి. కళ్ళు దించుకుంది శర్మిష్ఠ. ఏది అప్పుడు ఏదో బంధించాలి శిక్షించాలి అన్నావు, అపరాధిని ఎదురుగా ఉన్నాడు మరి అంటుంటే తల ఎత్తి చూచిందామె. నవ్వుతున్నాడతడు. అప్పుడు మీరని తెలియదు నాకు తడబడుతోంది శర్మిష్ఠ. యయాతి తన తలపాగాను తీసి అక్కడున్న బల్లమీద పెట్టాడు. రింగులు రింగులుగా ఉన్న తన ఒత్తైన జుట్టును వెన్నక్కు తోసుకున్నాడు. కూర్చోండి శర్మిష్ఠ అంది శర్మిష్ఠ. అతడు తన దుస్తువులలోనుంచి చిన్న బంగారు పెట్టెను తీశాడు. అందులో ఉన్న ముత్యాలహారం ధగధగా మెరుస్తోంది. హారాన్ని చేతిలో పట్టుకున్నాడతడు. నీ పుట్టినరోజుకి రావాలనే సంకల్పమే నన్ను ఇక్కడిదాకా లాక్కొచ్చింది. శర్మిష్ఠ మదిలో వేయి వేణులు మోగుతున్నాయి. ఏమి మాయ చేశాడో తెలియదుకాని అతని సమీక్షల్లో చెప్పలేని పరవశత్వం కలుగుతోంది. నా స్నేహితుల సహకారంతో ఇక్కడిదాకా రాగలిగాను. ఈ రోజు నుండి మనిద్దరమూ ఒకరికొకరం తోడుగా ప్రయాణిద్దాము. చెప్పు, నామీద నీ అభిప్రాయమేమిటి? మన వివాహం నీకు ఇష్టమేనా? పెద్దవాళ్ల ద్వారా మనం ఒకరి గురించి ఒకరం తెలుసుకుంటూ ఉన్నాము. నువ్వే నా మహారాణివని నిశ్చయించుకున్నాను. నేను నీకు నచ్చితే చెప్పు. శర్మిష్ఠ సిగ్గుపడింది. ఎలా చెబుతుంది? నవ్వాడతడు. పోనీ చెప్పొద్దులే, ఈ హారం నీ మెడలో నేను అలంకరించనా? నీకు ఇష్టమైతే?
అంగీకార సూచకంగా శర్మిష్ఠ వెనక్కు తిరిగింది. అతడు సున్నితంగా ఆ హారాన్ని ఆమె మెడలో అలంకరించాడు. అతని వేళ్లకొనలు మెడదెగ్గర తగిలేసరికి ఝల్లుమంది శర్మిష్ఠ హృదయం.
ఇంకా ఉంది Kachadevayani ధారావాహిక 28వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.